అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. ప్రశాంతంగా ఉన్న మన నెల్లూరు పట్టణంలో కొంతమంది కావాలని చెప్పి ప్రతి సెంటర్లో ఆ సెంటర్లకు ఉన్న పేర్లు మార్చేస్తున్నారు. ముస్లింలు ఏదైనా మాట్లాడితే దానికి వీళ్ళు మతోన్మాదులు, రెచ్చగొడుతున్నారని చెప్పి ప్రచారం చేస్తున్నారు. ట్రంక్ రోడ్లో చూస్తే రాణా ప్రతాప్ సెంటర్ అంట, రియాజ్ హోటల్ దగ్గర ఇప్పుడు ఝాన్సీ రాణి సెంటర్ అంట, ఇంకొక దగ్గర ఇంకొక సెంటర్ అంట. ఇవన్నీ ఇన్ని అరాచకాలు చేస్తున్నా కానీ ప్రభుత్వాలు కానీ ప్రభుత్వ ఎంప్లాయీస్ కానీ అందరు కూడా నోళ్ళ మీద ముక్కుల మీద వేలేసుకొని చూస్తున్నారు. కాబట్టి ఏదైతే ఈ బార్కాస్ సెంటర్ ఉందో, జస్టిస్ అన్సారీ రోడ్ అని ఏదైతే ఉందో దాని పేరు ఎవరు కూడా తీసుకోవటం లేదు. కాబట్టి ఇక్కడ టిప్పు సుల్తాన్ చిహ్నాన్ని పెట్టి ఈ సెంటర్కి టిప్పు సెంటర్ లాగా నామకరణం చేయాలనుకుంటున్నాం. కాబట్టి <clears throat> త్వరలో దీని మీద ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. కాబట్టి సెక్యులర్ వాదులు, ముస్లిం సోదరులు, అన్ని మసీదులకు చెందిన ముతవల్లీలు అందరినీ కూడా పిలుస్తాము. అందరు కూడా రండి. ఎందుకంటే ఇంకా 4 రోజులు కానీ పోతే ఏ విధంగా యోగి ఆదిత్యనాథ్ చేస్తున్నాడో ఆ విధంగా ఇక్కడ యోగి ఆదిత్యనాథ్ అనుచరులు నెల్లూరులో ఉన్న ప్రశాంతతను భంగం చేయాలంటున్నారు. మనం గమ్ముగున్నామంటే మాకు చేతకాక మేము గమ్ముగలేము, ప్రశాంతత కోరుకుంటాం కాబట్టి గమ్ముగున్నాము. ఖచ్చితంగా ఈ సెంటర్ పేరు కానీ మనం టిప్పు సెంటర్ లాగా పెట్టకపోతే వేరే విధంగా ఇంకొక నామకరణం ఇక్కడ చేస్తారు. కాబట్టి ముస్లిం యువకులు, పెద్దలు, విద్యావంతులు, సెక్యులర్ వాదులు అందరూ కూడా మాకు సహకరించాలా. ఏదైతే ఈ జస్టిస్ అన్సారీ రోడ్డు, ఈ బార్కాస్ సెంటర్ ఉందో ఆ పేరును తీసేసి టిప్పు సెంటర్ లాగా నామకరణ చేయాలా. దీనికి సంబంధించి మున్సిపాలిటీకి, కలెక్టర్ కూడా మేమందరం కూడా తొందరలో రిప్రజెంటేషన్ ఇవ్వాలనుకుంటున్నాము. మీరందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.